బనకచర్ల కోసం ఆంధ్రప్రదేశ్కు వరద నీరు తీసుకుపోతుంటే మేమేదో ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నామని ఏపీ మంత్రి నారా లోకేష్ అనడం సబబు కాదని మంత్రి పొన్నం ప్రభాకర్ హితవు పలికారు. నికర జలాలు, మిగులు జలాలు, వరద జలాల గురించి మంత్రి లోకేష్ తెలుసుకుని మాట్లాడాలని పొన్నం సూచించారు. వరద జలాల లభ్యతపైన ప్రాజెక్టులు నీటి వినియోగం పూర్తి అయ్యాకనే వరద జలాలు లెక్కలోకి వస్తాయని చెప్పారు. అది తెలవకుండా ప్రజలను మభ్యపెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేసే విధంగా ప్రయత్నం జరుగుతున్న పరిస్థితి ఉందని పొన్నం ఆరోపించారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞులు, నీటి వాటా విషయంలో ఇరు రాష్ట్రాల ప్రజా ప్రయోజనాలపై దృష్టి పెట్టాలని, రాష్ట్రాల మధ్య ఘర్షణ వాతావరణం ఉండకుండా చూడాలని మంత్రి పొన్నం సూచించారు.
తెలంగాణ ప్రజలకు సంబంధించిన హక్కు ఆనాడు ట్రిబ్యునల్స్, కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం చేసిన ప్రకారంగా మా నీటిని ఒక చుక్క కూడా వదిలిపెట్టుకోలేం. గతంలో ప్రభుత్వం ఏదైనా పొరపాటు చేస్తుంటే మీరు ఒక పద్ధతి ప్రకారంగా ఉండాల్సినటువంటి సీనియర్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, వారి పట్ల అందరికీ గౌరవం ఉంది. కానీ ఈ దిశలో నీటికి సంబంధించిన అంశంపై ఇరు రాష్ట్రాలు ఘర్షణ వాతావరణం తెచ్చుకోవడం మంచిది కాదు. మా ప్రాజెక్టులు ఏదైతే గోదావరి మీ ప్రాజెక్టు పైన ఉన్నటువంటి పైన నీళ్లకు సంబంధించిన మా లభ్యత, నికర జలాల లభ్యత, మిగులు జలాల లభ్యత ఉపయోగించుకున్న తర్వాత వరద జలాలు సముద్రంలో కలవాలని ఎవరు కోరుకోం. సముద్రంలో కలిసే నీళ్లు మీరు వాడుకుంటే మాకు అభ్యంతరం లేదు. కానీ మా కోట, మా వాటా, మా నీళ్ల యొక్క వినియోగం పూర్తి కాకముందే మీరు వరద జలాల పేరు మీద దాన్ని ఏదో చేస్తున్నామని చెప్పి దాన్ని ప్రాంతీయ అసమానతలు రెచ్చగొడుతున్నారు అనేటువంటి మాట తేవడం పొరపాటు. మేము మా రాష్ట్ర ప్రయోజనాలు, మా రాష్ట్ర రైతుల హక్కుల కోసం బాజాప్తా మాట్లాడతాం, మేము కాపాడుకుంటాం. మీ రాష్ట్ర ప్రయోజనాల కోసం కాపాడుకోండి, కానీ రాష్ట్ర ప్రజలను మోసం చేసే విధంగా తప్పుడు సమాచారం ఇవ్వద్దని కోరుతాం.